హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే కొత్త వీడియోతో కొత్త ఇన్ఫర్మేషన్తో నేనైతే ఈ వీడియో స్టార్ట్ చేసేస్తున్నానండి. అది ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా మొన్న ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ నుంచి అయితే కొత్తగా స్మార్ట్ కార్డ్స్ అయితే రేషన్ కార్డ్స్ అయితే ఇస్తున్నారు కదా, రైస్ కార్డ్స్. అవి దాని గురించి నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది, అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో నేను తెలియకుండానో ఏదో తెలిసి తెలియని నాలెడ్జ్తో అయితే నేనైతే చేయట్లేదు. నాకు కంప్లీట్గా నాకు తెలిసి నేను కార్డు తీసుకున్నాను. మా ఇంటి పక్కన వాళ్ళకి ఒక చిన్న ఆ కార్డులో కరెక్షన్ గురించి అయితే బయటపడింది. అది కూడా మీకు చెప్పాలి. దానిలో ఏం చేయాలి, అసలు కరెక్షన్ ఏమన్నా కావాలి అంటే కార్డుల్లో తప్పు ఏదైనా పడితే ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అనే దాని గురించి అయితే నేనైతే ఈ వీడియోలో కంప్లీట్గా మీకు చెప్దాం అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోదాము. ఇంకోటి ఏంటనంటే స్మార్ట్ కార్డ్ అయితే మాకైతే ఫస్ట్ వచ్చిందండి. ఇదైతే మీకు చూపిస్తున్నాను చూడండి. కార్డు ఏటీఎం కార్డు అంత ఉంది కదా, చాలా బాగుంది. నాకు చూపించడంలో ఆనందంగా ఉంది, ఎందుకనంటే చిన్నగా వచ్చింది కార్డు. ఈ కార్డు అయితే కంపల్సరీగా రైస్ తీసుకోవడానికి వెళ్ళడానికి అయితే కావాలండి. స్మార్ట్ కార్డు వచ్చింది. ఇంకా ఈ కార్డు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేమైతే ఇది అంటే మా అమ్మ వాళ్ళు ఇళ్ళ దగ్గర లేము, మేము కూడా అంటే నా మ్యారేజ్ అయిపోయి వేరే చోటుకి వెళ్ళిపోయాను కదా. ఈ కార్డు వచ్చింది కదా ఇంటి దగ్గరికి, సచివాలయం వాళ్ళు అయితే ఇల్లంటే తిరిగి కార్డులు అయితే ఇస్తున్నారంటండి. వెరిఫికేషన్ అది ఉంటుందంట, కొంచెం ఓటీపీ ఏదో చెప్పాలి, ఆ ఓటీపీ ద్వారా చూసుకొని అప్పుడు వెరిఫై చేసుకొని కార్డులు అయితే ఇస్తున్నారంట. మా అమ్మ వాళ్ళు ఇద్దరు, అమ్మ నాన్న ఇద్దరు ఇంటి దగ్గర అయితే లేరండి, పనులకి వెళ్ళిపోతారు వాళ్ళిద్దరు. అందువల్ల వాళ్ళ ఇంటి దగ్గర లేరని చెప్పి ఇలా మా అమ్మ వాళ్ళలాగే చాలామంది ఇళ్ళ దగ్గర లేరు కదా, వాళ్ళకి సచివాలయం వాళ్ళు అయితే ఇలాగ ఇంటి దగ్గర లేరు, కార్డ్స్ అయితే వాళ్ళే వచ్చినాయి అని చెప్పి డీలర్ షాప్స్ దగ్గరికి అయితే చెప్పారంట. కొంతమంది ఏంటంటే మా కార్డులు మరి అందరికీ వచ్చేసినాయి, మాకు రాలేదు, మేమైతే ఇళ్ళ దగ్గర లేమని చెప్పి డీలర్ షాప్స్కి బియ్యం తీసుకుంటాకైతే వెళ్తారు కదా, అలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే కార్డులు ఇలా మమ్మల్ని వచ్చి అడుగుతున్నారని చెప్పి డీలర్ షాపులు వాళ్ళు కూడా చెప్తే సచివాలయం వాళ్ళు, అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది అనమాట, కార్డులు అయితే సచివాలయం వాళ్ళు అయితే డీలర్ షాప్ దగ్గరికి అయితే ఇచ్చారండి. మొన్న ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి మొన్న థర్టీ ఫస్ట్ వరకు సచివాలయం వాళ్ళే వచ్చి అలా తిరిగి అయితే కార్డులు అయితే ఇచ్చారు. ఇల్లంటే వాళ్ళే తిరిగి ఇచ్చారు. కొంతమంది లేని వాళ్ళకి మాత్రం మొన్న సెప్టెంబర్ ఫస్ట్ నుంచి అయితే డీలర్ షాప్స్ దగ్గర అయితే ఇస్తున్నారండి. సచివాలయం సిబ్బంది ఎవరైతే ఈ కార్డ్స్ ఇస్తున్నారో వాళ్ళే వెరిఫికేషన్కి అయితే డీలర్ షాప్ దగ్గర అయితే ఒకరు కూర్చొని ఉంటున్నారు. వాళ్ళ దగ్గరికి కార్డుల కోసం ఎవరైతే వెళ్తున్నారో, బియ్యం తీసుకుంటారు మన ఫస్ట్ తారీఖు నుంచి ఎవరైతే బియ్యం తీసుకుంటాకి వెళ్ళి ఈ కార్డ్స్ అడుగుతున్నారో వాళ్ళకైతే మనకి ఏదైతే ఆధార్ కార్డు, ఇప్పుడు అన్ని ఆధార్ కార్డు బేస్ మీద వచ్చేసినాయి కదండి. ఇంకా మా అమ్మది హెడ్ ఆఫ్ the family మా అమ్మ కదా, ఇంకా మా అమ్మది ఆధార్ కార్డు నెంబర్ అది చూసి ఫోన్లో ఓటీపీ అయితే మా అమ్మకి, అంటే ఆధార్ కార్డులో ఏ ఫోన్ నెంబర్ అయితే ఉందో ఆ ఫోన్ నెంబర్ ఉన్న ఫోన్ అయితే తీసుకొని వెళ్ళాలండి. ఆ ఫోన్ అయితే తీసుకొని వెళ్ళిందంట. అంటే ఫస్ట్ తెలియక వెళ్ళిపోయింది.
ఇంక తర్వాత మళ్ళీ ఫోన్ కావాలమ్మా అంటే మళ్ళీ వెనక్కి వచ్చి ఫోన్ తీసుకొని వెళ్ళిందనమాట. ఆ ఫోన్కి అయితే ఓటీపీ పంపించారు. ఇంకా మా అమ్మ వాళ్ళకి చూడడం రాదు కదా, వాళ్ళకే ఇస్తే ఓటీపీ అయితే వాళ్ళే చూసి ఇంకా వాళ్ళు సెలెక్ట్ చేసి ఓకే చేసి కార్డు అయితే ఇచ్చేసారండి. ఫైనల్గా మాకైతే దీనిలో ఏ కరెక్షన్ లేదు, అంతా మా ఈ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయన్నమాట. అడ్రస్ కానీ, ఏజ్ కానీ, డేట్ ఆఫ్ ఇయర్ కానీ, డేట్ ఆఫ్ మంత్ కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయన్నమాట. కార్డులో ప్రాబ్లం ఏం లేదు. ఇదైతే మాకు ఫైనల్ కార్డు వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలో ఇంకోటి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఈ కార్డులు కొంతమందికి అంటే కొన్ని జిల్లాల వారికి మాత్రమే ఇస్తున్నారండి. మనకి మొత్తం ట్వంటీ సిక్స్ కదా జిల్లాలు మన స్టేట్లో ఏపీలో. అయితే ట్వంటీ సిక్స్లో తొమ్మిది జిల్లాలు మాత్రమేనండి ఇవి ఇచ్చేది. ఆ తొమ్మిది ఏంటంటే ఒకటి విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, తిరుపతి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఒకటి, కృష్ణా, ఎన్టీఆర్. ఈ జిల్లాలు మాత్రమేనండి ఇచ్చే. ప్రస్తుతం ఫస్ట్ లిస్ట్లో మాత్రం ఈ తొమ్మిది జిల్లాలకైతే విడుదల చేశారండి. ఈ కార్డ్స్ అనేవి తొమ్మిది జిల్లాల వరకు వస్తాయి. వెరిఫికేషన్ కోసం అయితే ఈ సచివాలయం వాళ్ళు చేసి ఆ ప్రాసెస్ వాళ్ళు చేసి మనకైతే ఫోన్ కంపల్సరీ, ఆ నెంబర్ ఉన్న ఆధార్ కార్డులో ఏ ఫోన్ ఉందో ఆ ఫోన్ తీసుకొని వెళ్తే వాళ్ళైతే వెరిఫికేషన్ చేసి కార్డు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకైతే కార్డు అయితే ఇచ్చేస్తారు. ఇంకోటి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మా ఇంటి దగ్గర వాళ్ళకి ఇలాగే కార్డు తీసుకుంటే అంటే వాళ్ళు చదువుకోలేదు, వాళ్ళు దీనిలో డీటెయిల్స్ అనేవి తప్పు పడ్డాయండి. వాళ్ళవి వాళ్ళ డీటెయిల్స్ తప్పు పడేసరికి అది మార్చుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి అని అంటే సచివాలయంలోకి వెళ్ళాలండి. మీ సేవ అంటే ఇంతకుముందు మనం మీ సేవలోకి వెళ్ళి ఏమన్నా కా కావాలంటే కరెక్షన్ అంటే నేను చదువుకున్నప్పటి నుంచి కూడా మీ సేవలోనే నేను చేసుకునేదాన్ని. ఆధార్ కార్డులు నాకు ఏమైనా కావాలన్నా సరే, ఓబీసీ సర్టిఫికేట్ నాకు చదువుకునే బ్యాంక్ వచ్చింది అని చెప్పాను కదా, దానికి కూడా నేను మీ సేవకి వెళ్ళేదాన్ని ఫస్ట్లో. లాస్ట్ గవర్నమెంట్ నుంచి కూడా సచివాలయంలో అయితే అయిపోతుంది కదా పని, దానికైతే అక్కడ ఏదో ట్వంటీ ఫోర్ రూపీస్ అలా కట్టించుకొని అప్లికేషన్ ఇచ్చి కార్డులో ఏమైనా తప్పులు ఉంటే కనుక అక్కడైతే అప్లికేషన్ తీసుకొని ఒక ట్వంటీ వన్ డేస్ తర్వాత మళ్ళీ ఆ కరెక్షన్ అయిన తర్వాత కార్డు ఏదో మళ్ళీ కొత్త కార్డు అయితే వస్తుందంటండి. మీకు ఏదన్నా కనుక అలాగా తప్పులు ఏమన్నా పడి మీకు పడకపోయినా ఒకవేళ ఎవరికైనా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఎవరికైనా పడినా ఈ వీడియో అయితే షేర్ చేయండి. పోనీ వీడియో చూస్తున్నారు కాబట్టి మీ ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. ఇలాగ సచివాలయంకి వెళ్తే వాళ్ళు ఒక ట్వంటీ ఫోర్ రూపీస్ అలాగేదో కట్టించుకొని కరెక్షన్ అయితే స్టార్ట్ వాళ్ళు అప్లికేషన్ ఇచ్చి చేసి ట్వంటీ వన్ డేస్ తర్వాత అయితే కార్డు అయితే న్యూ కార్డు అయితే ఇస్తారంటండి. దానికి ఏం ప్రాబ్లం లేదు. ఇంకోటి ఏంటంటే ఈ కార్డ్స్ అసలు ఎందుకు ఇస్తున్నారు, స్మార్ట్ కార్డ్స్ ఆల్రెడీ మనకు రేషన్ కార్డ్స్ ఉన్నాయి కదా, ఇది ఎందుకు ఇస్తున్నారు అని అంటే మనం అంటే రియల్ టైం అండి ఈ కార్డుకు సంబంధించి రేషన్ గురించి మా రియల్ టైం గురించి అనమాట. అంటే రియల్ టైం అంటే ఇప్పుడు ఈ కార్డ్ తీసుకుంటున్నాము, దీనిలో ఇక్కడ స్కానర్ ఉంటుందండి. ఈ స్కానర్ కనుక మనం స్కాన్ చేస్తే దీనిలో మన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి. మనం అసలు రేషన్ ఎక్కడ తీసుకుంటున్నాం, బయోమెట్రిక్ అంటే మన తంబేసి తీసుకుంటాం కదా, అది ఎక్కడ ఏ ఏ డీలర్ ఏ డీలర్ షాప్ దగ్గర తీసుకుంటున్నాము. మళ్ళీ ఇందులో మనం రేషన్లో కొన్ని అదే మనకి సరుకులు ఇస్తారు కదా, బియ్యం, పంచదార, కందిపప్పు, అవి ఏమేమి ఇస్తున్నారో వాటి పేర్లు ఉంటాయి. అందులో మనం ఏం తీసుకున్నామో ఆ పేర్లు కూడా ఉంటాయి. అవి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇందులో ఉంటాయండి.
అందుకోసం అని చెప్పి నేను ఓన్గా తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అది, అందుకని అది చెప్తున్నాను. దీనిలో స్కాన్ చేస్తే అన్నీ మన కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే నా వీడియోస్ కానీ షార్ట్స్ కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఫోన్ కంపల్సరీ అండి, ఓటీపీ అయితే చెప్పాలి వాళ్ళకి కార్డు తీసుకుంటా వెళ్ళినప్పుడు. మిగతా జిల్లాల వాళ్ళకైతే కంగారు పడొద్దండి. ఒకవేళ వేరే జిల్లాల వాళ్ళు కనుక నా వీడియో చూస్తున్నట్టయితే ఫస్ట్ లిస్టే వచ్చింది ప్రస్తుతానికి. ఆ లిస్ట్లో ఆ తొమ్మిది జిల్లాలు తొమ్మిది జిల్లాల వరకు మాత్రమే ఉంది. ఇదనమాట. ఇది మీకు షేర్ చేయాలి, ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని చెప్పి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఆ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సరేనా? Thank you.